నేను ఇచ్చేయండి, నేను వారం పది రోజులు బయట యాభై యాభై అరవై వేలు డెబ్బై వేలు ఎక్కువ ఇస్తాను. మొత్తం ముప్పై ఐదు పోతుంది. వైర్లు తీపిచ్చిన.
నాకు ఫోన్ చేసిండు, నేను వస్తాను చెప్పినా మొత్తం మాకు చెప్పిన మందు పోతాను చెప్పిన ఎక్కడ చెప్పినావు నువ్వు?
నీ అసలు కాపాడుకోవాలి పెద్ద పుల్ల
అప్పుడు పిల్లలు నాదా
పిల్లలే, ఆక పిల్లలు చదువుకుంటున్నా. అది లే కేశవ మెమోరియల్ సేవ చేస్తారు ఇద్దరు మగ పిల్లలు, అలానే చదువుకుంటారు.
నువ్వు మళ్ళీ పెళ్ళి చేసుకోలే ఇక? ఎవరి పిల్లలు? ఏం సాధించిన
ఏడుకోతున్నా విజయన్న?
సినిమా షూటింగ్ తీసినట్టు
ఆవు పెండ. ఈ అన్న పిల్లలు వీళ్ళందరూ ఈయనే సాయంత్రం
ఫోన్ చేసాడా? ప్రశాంత్ కదా
వాళ్ళకి ఈడ నీ పైపు పెడతా నీళ్ళు కడు. పదేళ్ళ నుంచి చేస్తాను.
మళ్ళీ మనకు నాకు నేను మా నేను నువ్వు ఈ సంవత్సరం లెక్క నాకు చెప్పకు, పోయి మంచిగా ముగ్గురు దీని వచ్చి పెడితే మేము చెప్తాం.
మాటలు జారద్దు ఆయన.
జీతం కూడా అడిగే చెప్తున్నాను. నువ్వు నాకడే చెప్తున్నాను. నేను
మా దగ్గర తింటాను.
బిత్తరంలో ఏం డ్రామాలు తింటా పోయి ఇస్తామన్నప్పుడు రావాలి.
నీళ్ళు పడ్డది.
అప్పుడు ఎందుకు?
మనం తీసుకున్న పైసలు లక్ష లక్ష అరవై వేలు అది అరవై వేలు అండి.
ఆహా,
ఎందుకంటే ఆమె లైన్ అలా ఉంటుంది కానీ మనకు డబ్బులు కట్టాలి.
దేనికోసం
నువ్వు వాళ్ళకి ఏం తిన్నావు
దేనికోసం
మళ్ళీ వచ్చింది ఇట్లనే మా పిల్ల మావాడే దగ్గరోడే అని నేను
మేము ఉంటే పక్కన కానీ ఇక్కడ.
అది అది కట్ చేయి, కట్ చేయి. ఒక్క నిమిషం ఇప్పుడు కట్ చేయి. Nine nine four
వేరే ఉన్నాను.
Ravishankar, Vadlakonda Ravishankar.
ఏం చెప్తాను అది?
స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలో శివునిపల్లిలో గ్రామంలో ఉంటాను. ఐదు సంవత్సరాల నుంచి వినాయకుడిని పెడుతున్నాను. నా హ్యాబిటు సనాతన ధర్మాన్ని కాపాడాలని పొద్దుగాల పూజ, సాయంత్రం పూజ, భజన చేస్తా. పిల్లలకు మన ధర్మం ఏందో చూపెట్టాలని, మన సనాతన ధర్మం నేర్పియాలని ఆ విధంగా హ్యాబిట్తో నేను చేస్తున్నాను. ప్లాస్టిక్ పువ్వుల దండాలు, ప్లాస్టిక్ మొక్కలు, పువ్వుల దండాలు, లైట్లు, నోట్ల దండాలు, పది రూపాయల నోట్ల దండాలు, దత్తాత్రేయుడు, భైరవుడు, రాధాకృష్ణ ఫోటోలు బృందావనంగా లెక్క తయారు చేసిన లై విద్యుత్ లైట్లతోని, కలర్ కలర్ లైట్లతోని అలంకారం చేసిన. ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాలైతే ఈ విధంగానే చేస్తున్నాను. పొద్దుగల ప్రసాదము, సాయంత్రం ప్రసాదము, మళ్ళీ సాయంత్రం భజనలు ఉంటుంది. అర్చన పూజలు అంతా నేనే చేస్తాను. పూజ సామాగ్రి మొత్తం పూజలు ఇట్లా నేనే చేసుకుంటాను నా సొంతంగానే. వి వినాయకుని సోలాపూర్ నుంచి తెప్పించాను ట్రాన్స్పోర్ట్లో. నైవేద్యం పులిహోర, బూందీ, బూందీ పేడలు ప్రతిరోజు పరమాన్నము పొద్దుగాల సాయంత్రం పెడతాను. ఇక్కడ మన ఏరియాలో లా కాకుండా మార్వాడీస్ ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి ఇక్కడ వస్తారు, దర్శనం చేసుకొని వెళ్తారు ప్రతిరోజు.